అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
బాగున్నారమ్మా?
అలాగే ఏం బాగోలేదండి మేడం గారండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఈ దగ్గర స సతివాడ, ఒమ్మి సతివాడ, నెల్లి విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం.
ఓకే. ఏంటమ్మా మీ సమస్య ఏంటి? మీకా మీ ఆయన గారికి?
అతనికి, మా ఆయన గారికి.
నమస్తే అండి, మీ పేరు?
కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు గారు. మీ సమస్య ఏంటి?
అంటే సమస్య అంటే ఈ లివర్ నుంచి ఇక్కడ వరకు హార్ట్ వరకు పేగు ఉంటుందండి. అది పైపు సాగిపోయిందండి.
పైప్ పైప్ గొట్టంలాగా గొట్టంలాగా ఉంటుందటండి.
దానికి ఆపరేషన్ చేయాలండి.
అది ఇలాగ ఉన్నది, ఇలాగ వచ్చిందనమాట. ఇలాగ వస్తే అదేమో రక్త కిరణాలు అయ్యి అంటారు, బిడ్డ గట్టి గడ్డ కట్టించింది. ఇక్కడ తిరిగి తిరిగి మాకు అవకాశం లేక ఒకరు చెప్తే తిరుపతి వెళ్ళామండి.
దీనికి సంబంధించి మెటీరియల్ లేదు, ఇందుకు తగిన డాక్టర్ లేరండి.
ముందు ఇంతకుముందు ఇంతకుముందు ఉండేవారు కానీ ఇప్పుడు దానికి సంబంధించిన డాక్టర్ కూడా లేరు, ఆ మెటీరియల్ కూడా లేవు.
కేజీహెచ్లో.
ఇది చాలా ప్రమాదం, తిరుపతిలో ఉన్నది అని చెప్పారు. తిరుపతిలో ఉన్నదంతా అప్పుడు తిరుపతి వెళ్ళాం.
కేజీహెచ్ గవర్నమెంట్కి సంబంధించింది అయినా కూడా పేదవాళ్ళకి కావాల్సిన డాక్టర్స్ ఉండరు, పేదవాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ఉండదు,
ఉండదండి.
ఏముండవు ఏముండవు
ఏది ఉండదు.
మేడం గారు, ఇది వెయ్యి మందిలో ఎవరికో ఒకరికి వస్తుంది ఇది.
పట్టించుకో. ఇది ఎవరికో ఒకరికి వస్తుందట ఈ జబ్బు,
ఈ సమస్య మీకు వచ్చే సమస్య
ఈ సమస్య ఎలాంటిది?
ఈ జబ్బు.
బా
కానీ అలాగా చాలా బాధపడి రాత్రి పొగల పొగల రాత్రి దగ్గర ఒక ఇరవై రోజులు అలాగ అయిపోతుంది మేడం మీకు.
అయ్యి రెండో నెలలు స్టార్ట్ అయిపోయింది
అయిపోతే ఇప్పుడు ఆ బాధకు ఉండలేక మొన్న బాగా నీరసం అయిపోయారు అనమాట ఇతను. నీరసం అయిపోతే బాటిల్ ఎక్కించాం రెండుసార్లు. తర్వాత రెండు రోజులకి ఒకసారి ఈ నొప్పికి ఇంజక్షన్ చేస్తాను అనమాట మందులు.
అమ్మా మీ వృత్తి ఏంటి? మీరు ఏం పని చేసుకుంటారు?
టైలరింగ్ అండి.
టైలరింగ్ చేస్తారు. ఆ పల్లెటూరులో టైలరింగ్.
పల్లెటూరులో మేడం.
రోజుకు మీ సంపాదన ఎంత ఉంటుంది?
రోజుకి మన అదృష్టం బాగుంటే ఒక నాలుగు వందల వరకు వస్తుంది, లేకపోతే ఒక రెండు వందలు మూడు వందలు ఇలాగ వస్తుంది. ఈయన ఆధారం మీద మేము నలుగురు బతకాలి మేడం.
నలుగురు అంటే ఎవరెవరు?
మన కూతురు బిడ్డలు అనమాట.
కూతురు కల్లుడు లేరమ్మా?
ఆ పిల్లడు వదిలేసి వెళ్ళిపోయాడు, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆ అమ్మాయికి ఇద్దరు కొడుకులు.
ఆహాహా. ఆహా.
పెద్దోడుకు కాళ్ళు రావు, కళ్ళు సమానంగా కనిపించవు, చేతులు సమానంగా రావు.
ఆహా.
వాళ్ళ అమ్మ రోజుకి బండి మీద హై స్కూల్ తీసుకెళ్ళేది. మొన్నే టెన్త్ పరీక్ష రాశాడు.
టెన్త్ పరీక్ష రాశాడు,
ఒక పక్కనే ఒక అమ్మాయితో రాపించారనమాట మాస్టర్లు అందరూ.
అవునులే, చేతులు అవి రావు కాబట్టి. ఆహా.
ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటాడు. ఆ ఆ తల్లి ముగ్గురు మా మీదే మరి మరి వాళ్ళకి ఏ ఆధారం లేదు, మాకు కూడా ఏటి లేదు, మాకు ఏ అవకాశం లేదు మేడం. మేము శని చేతులుగా ఉన్నాం, ఎవరో పెడితే తినడా తప్ప మాకు ఇంకేట్లేదు మేడం. ఈయన తెచ్చిన కానీ పరక కోట బియ్యం జ అవి అలా మరబెట్టుకొని గ్యాస్ రెండు నెలలకో మూడు నెలలకో విడిపించుకోవడం కష్టం. పల్లెటూరు కదా, రెండు కర్రలు బొగ్గులు ఇలాంటివన్నీ పెట్టుకున్నాం.
మీ సంపాదించే మనిషికి ఈరోజు ఇంత పెద్ద కష్టం వచ్చిందా?
హ్మ్.
నేను కూడా ఇటు వెళ్ళాను మేడం, షుగర్ పేషెంట్ని.
ఉమ్. ఉమ్.
డాక్టర్ గారు చెప్పడం ఏంటంటే మేడం నాలుగు లక్షలు ఆరోగ్యశ్రీ కార్డు మీద అవుతుంది అన్నారు మేడం.
ఉమ్.
మా చేతిని మాత్రం ఐదు లక్షలు పట్టుకోవాలన్నారు మేడం.
ఆ.
ఐదు లక్షలు ఎందుకంటే మాకు ఖర్చులకి వాటికి, తర్వాత వాళ్ళకి మూడు లక్షలు కట్టమన్నారు మేడం.
హాస్పిటల్కి మూడు లక్షలు కట్టమన్నారా?
ఆరోగ్యశ్రీ కార్డు కాక మా చేతిని మూడు లక్షలు కట్టు వాళ్ళకి కట్టమన్నారు.
ఆ. ఆ.
కట్టమంటే మేము ఇక్కడికి రావడానికే గొప్ప బాధపడిపోయినాం బాబు, మా దగ్గర ఏట్లేదు, చూడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా, ఎలాగ ఇరవై ఐదు లక్షలు ఇలాగ అంటారు కదా అని అంటే, లేదమ్మా అది ఎంతవరకు వర్తిస్తుందో అంతవరకే కానీ అంతకు మించింది మేము పెట్టలేము అని అనేసారు.
ఉమ్.
అయితే మరి చూడండి బాబు అంటే, నువ్వు బాధపడుతున్నావు కాబట్టి ఒక లక్ష మాత్రం కొడతాం, రెండు లక్షలు మాత్రం కట్టాలని అన్నారు మేడం. రెండు లక్షలు అంటే సరే అనుకోని ఎవరినైనా బతిలాడదాం, ఈ ప్రెసిడెంట్లు వాళ్ళు ఉన్నారు కదా, ఎంపీటీసీలు వీళ్ళు ఉన్నారు కదా అనేసి వచ్చాం.
ఉమ్.
కానీ ఎవ్వరు పలకడం లేదు మేడం.
ఉమ్. ఇల్లు గడవాలి అంటే ఆ మనిషి ప్రాణాలతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి. ఆయన ఆరోగ్యంగా ఉంటే ఆయన పైన డిపెండ్ అయిన ఒక భార్య, ఒక కూతురు, ఇద్దరు మనవళ్ళు.
హ్మ్.
ఇది మీ ఇంటి పరిస్థితి.
మా ఇంటి పరిస్థితి.
అవును.
సో మీ బండి నడవాలి అంటే ఆయన ఆరోగ్యం బాగుండాలి.
అతను ఆరోగ్యం బాగుండాలి.
కోటేశ్వరరావు గారికి లివర్ సమస్య, అది ఇప్పుడు సివియర్గా ఉంది. ఆయన కూర్చోడానికి కూడా చాలా సతమతం అవుతున్నారు.
హ్మ్.
కాసేపు కూర్చోబెట్టాలి తప్పదు కాబట్టి ఆయన కూర్చోగలుగుతున్నారు. సో ఇమీడియట్గా ఆయనకు ఆపరేషన్ కనుక చేయగలిగితే మనం మనం అందరం కలిసి ఆయన పైన డిపెండ్ అయిన నలుగురికి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. సో ఎవరైనా కూడా ఎంతో కొంత సహాయం చేయడానికి ముందుకు రండి. ఒక ప్రాణానికి మనం ప్రాణదాతగా నిలిచిన వాళ్ళం అవుతాము. సో తప్పకుండా మీ ఆర్థిక సహాయం చేయాలనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ ద్వారా మనం ఒక ప్రాణాన్ని నిలిపిన వాళ్ళం అవుతాము. మరి నేను కూడా సహాయం చేయాలి కాబట్టి ఫస్ట్ డొనేషన్ నేనే స్టార్ట్ చేస్తాను. ఇప్పటి వరకు వాళ్ళకి ఎవరు కూడా డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళ కూతురులో ఎవరో ఒక కూతురు మాత్రమే ఐదు వేల రూపాయలని అందించడం జరిగిందంట. సో రెండో కూతురుగా నేను మీకు ఇస్తున్నానమ్మా ఇరవై వేల రూపాయలు. ఇది ఫస్ట్ డొనేషను. ఇది తర్వాత ఎవరైనా వీడియో చూసి ఎవరైనా ఇస్తే కనుక తప్పకుండా అవి మీకు ఎవరు అందించినా ఇమ్మీడియట్గా నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను.
హ్మ్. ఆ!
తీసుకోండి. సరే, ఇది మీరు బ్యాంక్లో వేసుకుంటే మీకు డబ్బులు వస్తాయమ్మా.
హ్మ్.
మీకు అకౌంట్ లేదంటున్నారు కాబట్టి సెకండ్ ఆప్షన్ ఏంటనేది మనం ఆలోచిద్దాము, సరేనా?
హ్మ్.
సరే, మా హౌస్ కూడా పోసుకొని నూరేళ్ళు బాగుంది.
నమస్కారం.